కేరళకు చెందిన నౌషద్, కబీర్, ఇసాక్, తాహిర్ అలీ అనే నలుగురు వ్యక్తులు తేలిగ్గా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో సైబర్ నేరాలకు అలవాటు పడ్డారు. ఇసాక్, తాహిర్ పెట్టుబడులకు లాభాల పేరుతో సైబర్ మోసాలు చేస్తుంటారు. నౌషద్, కబీర్ నకిలీ ధృవపత్రాలతో మొత్తం 18 బ్యాంకు ఖాతాలు తెరిచారు. నిరుద్యోగులను ఆసరాగా చేసుకుని పార్ట్టైమ్ జాబ్ ఉందని నమ్మించి టెలిగ్రామ్, ఇతర సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తారు. ఎవరైనా అమాయకులు స్పందిస్తే లైకులు, రేటింగ్ ద్వారా కామెంట్లు ఇవ్వాలని ఉసుగొల్పుతారు. బదులుగా తాము కమిషన్ ఇస్తామని నమ్మిస్తారు. టాస్కుల పేరుతో రేటింగ్లు ఇచ్చాక పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయని ఆశ చూపిస్తారు. తద్వారా ముందుకొచ్చిన వారి నుంచి డబ్బు వసూలు చేసి తర్వాత అడ్రస్ లేకుండా పోతారు. ఈ ఏడాది జనవరిలో నగరానికి చెందిన ఓ బాధితుడికి టెలిగ్రామ్లో సందేశం వచ్చింది. తాత్కాలిక ఉద్యోగం ఉందని టెలిగ్రామ్ గ్రూప్లో చేర్చి లింకు పంపించారు. నిందితుల సూచన మేరకు బాధితుడు ఓ యాప్ డౌన్లోడ్ చేశాడు. కొన్ని కంపెనీలకు 5 స్టార్ రేటింగ్, కామెంట్లు పెట్టాలని చెప్పి కొంత మొత్తం డబ్బును బాధితుడి బ్యాంకు ఖాతాకు పంపారు. ఆ తర్వాత నమ్మించి పెట్టుబడికి లాభాలు ఇస్తామని 9,44,000 వసూలు చేశారు. తర్వాత మోసపోయినట్లు గుర్తించిన బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. బాధితుల నుంచి వసూలు చేసిన సొమ్మును ఈ సైబర్ నేరగాళ్లు కొత్తగా తెరిచిన బ్యాంకు ఖాతాల్లో జమ చేసి ఆ తర్వాత క్రిప్టో కరెన్సీలోకి మళ్లిస్తున్నారు. ఈ క్రిప్టో కరెన్సీని దుబాయ్లో అమెరికన్ డాలర్లుగా మారుస్తున్నారు. ఇదే డబ్బును వేర్వేరు బ్యాంకు ఖాతాల్లోకి మళ్లించి చట్టబద్ధంగా మారుస్తున్నారు. పోలీసులు బ్యాంకు ఖాతాలు, ఇతర సాంకేతిక ఆధారాలతో ఆరా తీయగా మొత్తం మోసం బయటపడింది. ఈ వ్యవహారంలో సూత్రధారులు నౌషద్, కబీర్లను అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితులు ఇప్పటి వరకు 18 ఖాతాల ద్వారా 26 కోట్ల లావాదేవీలు నిర్వహించినట్లు దర్యాప్తులో తేలిందని పోలీసులు వెల్లడించారు.
పార్ట్టైమ్ జాబ్ ఇస్తామని చెప్పేసి కంప్లైనెంట్కి చెప్పినప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్రమోట్ చేసి గ్రాడ్యువల్గా వీళ్ళతోటి ఇన్వెస్ట్ చేయిస్తారు. కంప్లైనెంట్ తోటి ఇన్వెస్ట్ చేయించి ముందు ఇనీషియల్గా రిటర్న్స్ ఇస్తారు. ఇచ్చి దాదాపుగా 9,44,492 రూపీస్ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారనమాట. రిటర్న్స్ రాకుండా బ్లాక్ అయిపోతుంది. ఏంటి అని చూసినప్పుడు ఇది బ్లాక్ అయింది, మీకు అమౌంట్ రిలీజ్ కావాలి అని అంటే ఇంకా కొంత ఇన్వెస్ట్ చేయాలి, హై అమౌంట్స్ ఇన్వెస్ట్ చేస్తే వస్తాయి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది అనమాట. అప్పుడు ఈ విక్టిమ్ మన సైబర్ క్రైమ్స్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. విక్టిమ్ అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది అనేది వీళ్ళు ఐడెంటిఫై చేసినప్పుడు డిఫరెంట్ అకౌంట్స్కి వెళ్ళినాయి అనమాట. అకౌంట్ దుబాయ్లో ఆపరేట్ అవుతుంది. కేవైసీ చూస్తే రాజస్థాన్కి సంబంధించి ఉందన్నమాట. ఇవన్నీ కూడా మూలాలు కేరళలో కనిపిస్తున్నాయి. సో వీళ్ళు కేరళకి టీం వెళ్ళి మొత్తం అంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసి దుబాయ్ నుంచి అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది, అక్కడ నుంచి మళ్ళీ ఎలా వెళ్ళింది, ఇదంతా కూడా ట్రైల్ అంతా వెరిఫై చేసినప్పుడు మనకి ఇద్దరు అక్యూజ్డ్ దొరికారు.